Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో వందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనము. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను. ఆమేన్, హల్లెలూయా. దేవాది దేవుడు సమీపించరాని తేజస్సులో నివసించువాడు. ఆయన యెషయా గారికి దర్శనమిచ్చినప్పుడు ప్రవక్త అయిన యెషయా ఆయనను చూచి చచ్చిన వాని వలె పడిపోయాడట. ఆ పరిశుద్ధమైన స్థలంలో నివసించు దేవుణ్ణి చూడలేక. ఎందుకంటే దేవదూతలు కూడా సమీపించలేని పరిశుద్ధుడు ఆయన. అందుకే యెషయా గ్రంథము ఆరో అధ్యాయము రెండో వచనంలో అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై ఉన్న దేవుణ్ణి ఆయన చూచుచున్నాడు. ఆయనకు పైగా సెరాపులు నిలిచియుండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండింటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెండింటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. ఇలా దేవుని దర్శనము పొందినటువంటి యెషయా ప్రవక్త ఆయన ముందు చచ్చిన వాని వలె పడిపోయి, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనముల మధ్య నివసించువాడను అంటూ ఆయన సేవకుడైనటువంటి యెషయా ప్రవక్త దేవుని చూచి ఎలుగెత్తి ఏడ్చారు. ఆయన యొక్క అపవిత్రతను తెలుసుకున్నారు. అంతటి పరిశుద్ధుడైన దేవుడు నీవు ఒకవేళ దీన మనస్సు కలిగి ఉన్నట్లయితే, నీవు వినయ మనస్సు కలిగి ఉన్నట్లయితే, పశ్చాత్తాప హృదయముతో ఆయన సన్నిధిని విరిగి నలిగిన మనస్సు గల వారివైతే, ఆయన మీ హృదయంలో నివసించడానికి, ఆయన ఆసీనుడవడానికి ఇష్టపడేటువంటి దేవుడట. ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం కదండి. ఆయన యందు ఆధారపడిన వాడిని, ఎప్పటికీ ఆయన మర్చిపోని దేవుడు, విడువని దేవుడు. అబ్రహామును ఆయన ఏర్పరచుకున్నాడు. నా సేవకుడైన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు, అబ్రహాము నా స్నేహితుడా అని ఆయన పిలుచుచున్నారు. బూది గంతముల వరకు ఆయన పట్టుకున్నవాడంట అబ్రహామును. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అబ్రహాము ఆయన నమ్మాడు, అదే ఆయనకు నీతిగా ఎంచబడింది. అటువంటి హృదయం నీకున్నట్లయితే ప్రభు యొక్క సింహాసనము నీ హృదయమే. ఆయనను మీ జీవితంలో మీరు అనుభవించినట్లయితే మీ జీవితము పరిశుద్ధంగా మార్చబడుతుంది. పశ్చాత్తాపము గల హృదయాల్ని దేవుడు ఏమాత్రము అలక్ష్యము చేయువాడు కారు. అందుకే వినయము గల మనస్సు అంటే ఆయనకిష్టం. ఘనతకు ముందు వినయము నడుస్తుంది, నాశనమునకు ముందు గర్వము నడుస్తుందని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే ఆయన యాకోబును ఏర్పరచుకున్నాడు. స్వల్ప జనమగు ఇశ్రాయేలు, పురుగు వంటి యాకోబు అంటున్నారు. ఎందుకంటే పురుగు చాలా స్వల్పమైన జీవి. మనం ఒకవేళ కొట్టినట్లయితే, కాలు కింద పెట్టి నలిపినట్లయితే పురుగు తిరగబడుతుందా అండి? లేదు. అలాంటి స్వభావం దానికి లేదు. అందుకే ప్రభువు యాకోబును ప్రేమిస్తున్నాడు. మోసగాడైనప్పటికీ ఆయన పశ్చాత్తాప హృదయంతో రాత్రంతయు దేవునితో ప్రార్థనలో పోరాడి ఆయన యొక్క హృదయమును అర్థం చేసుకొని పశ్చాత్తాపం పొందుకున్నాడు. మోసగాడి నుండి ఇశ్రాయేలుగా మార్చబడారు. మనమందరం కూడా అబ్రహాము సంతతి ద్వారా ఇశ్రాయేలు జనాంగంలోనికి చెందినవారం. క్రీస్తునందు ప్రతి ఒక్క వాగ్దానము మన సొంతము. ప్రియ సహోదరి సహోదరులారా, వినయ మనసు కలిగి ఉండండి. ప్రభువును మీ యొక్క హృదయంలో ప్రతిష్ఠించుకొనండి. మీ జీవితము పరిశుద్ధపరచబడుతుంది. పరిశుద్ధ స్థలంలో ఉండు ఆయన మీ యొక్క హృదయంలో ఆసీనుడవుటకు సిద్ధపడు దేవుడు కనుక ఆయన్ను పరిశుద్ధ హృదయంతో ఆహ్వానించండి. మీరు దేవుని విశ్వసించారు, మీరు దేవుని బిడ్డ అని అనడానికి మొట్టమొదటి రుజువుగా ఆయన నీ హృదయంలోకి వచ్చినప్పుడు జరిగే కార్యం ఏమిటంటే నీవు పరిశుద్ధపరచబడమే. అసహ్యమైన వాటికి, హేయమైన వాటికి దూరంగా ఉండటమే మొదటి మెట్టు. కనుక ప్రభు మీ జీవితాల్లో క్రియ చేయనట్లుగా దేవునికి వినయ మనసు గలవారై మిమ్మల్ని మీరు సబ్మిట్ చేసుకునండి. దేవుడు ఈ వాక్యమును మీ యొక్క హృదయంలో స్థిరపరిచి మీ జీవితాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి ప్రభువా, పరిశుద్ధుడైన నిన్ను చేరుకోలేమని నాయన ఆ ధవలవర్ణ సింహాసనమును విడిచి నా కొరకు ఈ భూమి మీదకి వచ్చిన దేవుడవు తండ్రి.
నన్ను పరిశుద్ధంగా మార్చుటకై ప్రభువా నీ రక్తమును క్రయధనముగా చెల్లించి నన్ను కొని ఉన్నారు తండ్రి. నీ త్యాగమును అర్థము చేసుకొని ప్రభువా, ఈ లోకంలో ప్రభువా విరిగి నలిగిన హృదయముతో నా హృదయమును సింహాసనం మీద మిమ్మల్ని ప ప్రతిష్ఠించుకొని పరిశుద్ధముగా బ్రతుకుటకు మాకు నేర్పించండి తండ్రి అంటూ నాయన నీ యొక్క గుణగణములను వారి జీవితంలో పుణికి పుచ్చుకొనడానికి తండ్రి నీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడను ప్రభువా పేరు పేరున తండ్రి యేసయ్య జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి మీ పాద సన్నిధిలో ప్రభువా ప్రతి ఒక్కరి పేర్లను తండ్రి యేసయ్య సమర్పిస్తున్నాను నాయన. సహాయము చేయండి ప్రభు. వారి జీవితంలో ఉన్న ప్రతి లోతైన ప్రాంతమును పూడ్చండి ప్రభువ. మేలులతో ఆశీర్వాదములతో వారిని నింపండి. వారి జీవితంలో మీ యొక్క సన్నిధిని అనుభవించుటకు అనుమతించండి తండ్రి. పరిశుద్ధాత్ముడా, నీ బిడ్డల వలె తండ్రి నిన్ను పోలి నడుచుకున్నటకు మాకు సహాయము చేయండి. ప్రతి బిడ్డను తండ్రి, యవనస్తులను, చంటి బిడ్డలను, వృద్ధులను, ప్రతి కుటుంబాలను తండ్రి యేసయ్య జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా మీ సన్నిధిలో సమర్పించుకుంటున్నాము. వారి అక్కరతలన్నీ ప్రభా ఎరిగిన దేవుడవు, తీర్చే దేవుడవు, ఆశీర్వదించే దేవుడవు, అడిగిన వాటికంటే ఊహించు వాటికంటే అధికముగా దయచే దేవుని యందు సమర్పిస్తున్నాను తండ్రి. కుటుంబంలో శాంతి, సమాధానము, ప్రేమను, ఐక్యతను దయచేయండి ప్రభువ. కుటుంబం కుటుంబములుగా నీ సన్నిధిని కనబడుటకు సహాయము చేయండి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీ ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటి నూరంతలుగా ఫలింపచేయండి. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి. రైతులను, వారి కుటుంబాలను దీవించండి. మంచి వర్షములు దయచేసినందుకు వందనాలు తండ్రి. మా ప్రార్థనలన్నీ మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.